నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Khammam వైరా మార్గం లకారం చెరువు సమీపంలోని పవనసుత జలాంజనేయ స్వామి, సీతారామాంజనేయ స్వామి దేవస్థాన రజతోత్సవ మహాకుంభాభిషేక మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు భక్త మండలి అధ్యక్షులు కొనకంచి హరిబాబు, ప్రధాన కార్యదర్శి చావా శ్రీనివాస్, కోశాధికారి మేకల సత్యనారాయణ, జై కిషోర్, సురావజ్జుల వాసు శర్మ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. ఈ సందర్భంగా దేవస్థానం ప్రాంగణంలో సన్మాన గ్రహీతలు యలమంచిలి కృష్ణమూర్తి శివాచార్య ఆధ్వర్యంలో యాగబ్రహ్మ, ఆగమ సరస్వతి, ఆగమ యువరాజమేళ యలమంచిలి ప్రసాద్ శర్మ పర్యవేక్షణలో అర్చక బృందం క్రతువులు నిర్వహిస్తున్నారు. సంకల్పం, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, పంచగవ్యం, క్షేత్రపాలక పూజ, రమా సహిత సత్యనారాయణ స్వామి వారికి అభిషేకం, పూజ, అలంకారం, వేద పారాయణం, ఉదక శాంతి నియమనిష్టలతో జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం చేశారు. జూన్ 10 నుండి 14 వరకు నిర్వహించే మహోత్సవాల్లో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం సౌకర్యం కల్పిస్తున్నట్లు వివరించారు. మరో 2 రోజుల పాటు బహుముఖ కార్యక్రమాలను నిర్వహించినట్లు వారు పేర్కొన్నారు. మహోత్సవాల్లో భక్తులు, దాతలు భాగస్వామ్యం కావాలి అని, కార్యక్రమాల విజయవంతానికి ధన, కనక, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ ద్వారా కోరారు. కార్యక్రమంలో ఏవో శ్రీనివాస్, అర్చకులు అనంత పద్మ ఆచార్యులు, రామ్ గోపాల్, సభ్యులు నవీన్, పరుచూరి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నమః. ఖమ్మం పట్టణంలో వెలసినటువంటి లకారం చెరువు శ్రీ సీతా సమేత రామచంద్రమూర్తి స్వామి వారు, జలాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయంలో మహాకుంభాభిషేక రజతోత్సవ కార్యక్రమం ఈరోజు మూడవ రోజు కార్యక్రమాలు యాగశాలలో విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్యారాధన కార్యక్రమాలు, అట్లాగే మహాన్యాస పారాయణ కార్యక్రమం పూర్తి చేసుకుని ఇప్పుడు శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారికి, అట్లాగే అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారికి, ధనలక్ష్మి అమ్మవారికి, అలాగే మహాగణపతి స్వామి వారికి పంచామృతాభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. సాయంకాల సమయంలో ఉదకశాంతి కార్యక్రమం జరుగుతుంది. అష్టోత్తర శతకలశ శ్రవణ కార్యక్రమాలు జరుగుతాయి. అట్లాగే సాయంకాల సమయంలో పీటల మీద కూర్చున్నటువంటి భక్తుల చేత హోమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి భక్త జనావాళ్ళందరూ కూడా ఈ యొక్క ఆలయానికి విచ్చేసి స్వామివారి యొక్క మహాకుంభాభిషేకంలో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. విశ్వశాంతి కోసం, లోక కళ్యాణం కోసం సమస్తమైనటువంటి భక్తులందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్య సుఖభోగ భాగ్యాలతో ప్రకాశించాలని కోరుతూ చేసేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు కుంభాభిషేకం తూర్పుగోదావరి జిల్లా పెడపర్తి వాస్తవ్యులు బ్రహ్మశ్రీ యలమంచిలి కృష్ణమూర్తి శివాచార్య వారి యొక్క ఆధ్వర్యంలో విశేషమైనటువంటి 16 మంది వేదాగమ పండితుల చేత ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా వచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
అక్షతలు వేయండి స్వామివారి మీద. గణపతి ప్రాణ ప్రతిష్టాపన శ్రీ మహాగణాధిపతయే నమః.
సహస్రయోజనేవధన్వాని తన్మసే నమః నమః కాలాయ నమః
అయ్యా, నా పేరు సూరాజుల వాసు శర్మ. నేను ఇక్కడ టీపీఎస్ఎస్ బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షుడిని. మన జలాశయ దేవాలయంలో 25 సంవత్సరాలు సందర్భంగా మంచి మహోత్సవం జరుగుతుంది. అయితే 25 సంవత్సరాలకి వార్షిక మహోత్సవాలు మన దేవాలయంలో చేయాలని అనుకుంటున్నాం. అలాంటి సన్నివేశం ఇప్పుడు మన దేవాలయంలో ఏర్పడింది. ఇది 5 రోజుల కార్యక్రమం. ఈరోజు మూడో రోజు నాడు రోజు హోమాలతోటి అలానే 108 దివ్యాలతో కలశాలతోటి పూజలు, స్వామివారి అభిషేకాలు జరుగుతున్నాయి. భక్తులు ఎంతోమంది ఉత్సాహంతో సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అలానే మాకు సహకరించిన ఈ మీడియా వాళ్ళు కానీ, అలానే భక్తులు కానీ, దేవాలయ ఎండోమెంట్ ఈఓ గారు కానీ, అలానే ఈ కమిటీ మెంబర్స్, భక్త మండలి కమిటీ మెంబర్స్ గారు కానీ అందరూ సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సహకరిస్తున్నారు. చాలా ఆనందదాయకరం. అలానే ఈ శుభ పరిమాణంలో ఈ దేవాలయంలో ఇంత ఘనంగా ఇంత మంచి జరగడం కార్యక్రమం అనేది నిజంగా చాలా సంతోషదాయకరం. ఇలాంటి కార్యక్రమం భవిష్యత్తులో గుళ్ళో ఇలాంటివి ఎన్నో చేసుకోవాలని ఆశిస్తున్నాం.
ఈ 20 సంవత్సరాల కార్యక్రమంగా రేపు 14 తారీఖు నాడు కుంభాభిషేకం మరి 108 బిందెలతోటి, 26 కలశాలతోటి, 8 బిందెలతోటి కూడా పాలాభిషేకం, కలశాలతోటి కుంభాభిషేకం చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు నాడే స్వామివారికి మరి హోమాలు, పూర్ణాహుతి, అన్నదాన కార్యక్రమం అన్నీ చేపట్టాము. భక్తులు మంచి సహకరిస్తున్నారు కాబట్టి ఈరోజు ఇంత ఘనంగా కార్యక్రమం చేసుకుంటున్నామని మేము ఘంటాపథంగా చెప్పగలం. అలానే భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాలని ఆశిస్తున్నాం. ఆ భగవంతుని సంకల్పంతో ఆయురారోగ్యాలతో అందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుతున్నాము.